తెలంగాణ విద్వత్ సభ ఆధ్వర్యంలో పంచాంగకర్తలు, సిద్ధాంతులు ధర్మశాస్త్రాలకు అనుగుణంగా చర్చించి, నిర్ణయించి ఆమోదించిన విశ్వవసునామ సంవత్సరం 2025-26 పండుగల జాబితాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అసెంబ్లీలోని వారి కార్యాలయంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖకి జూబ్లీహిల్స్లోని వారి నివాసంలో విద్వత్ సభ బాధ్యులు అందించారు. ఈ సందర్భంగా విద్వత్ సభ బాధ్యులను సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సురేఖ అభినందించారు. ప్రజల ఆధ్యాత్మిక విశ్వాసాలకు ప్రాధాన్యతనిస్తూ విద్వత్ సభ చేపడుతున్న కార్యక్రమాలు ప్రశంసనీయమైనవని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వారికి ఏ అవసరం వచ్చినా తీర్చాలని దేవాదాయ శాఖకు సీఎం సూచించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా పండుగల నిర్వహణలో ఎలాంటి అనిశ్చితి తలెత్తకుండా పండుగల జాబితాను నిర్ధారించి అందించిన విద్వత్ సభను మంత్రి సురేఖ అభినందించారు. వారి కృషి ఇలాగే కొనసాగాలని ఆకాంక్షించారు.
ఓం సుమంగళీర్యం.
సమేత పశ్యత సౌభాగ్యమస్మై దత్తాయ విపరేతన.
ఓం నమో నమో.
భవతి జాయమానాం కేతురసిధామే జగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయింద్రయంత్రమాం దీర్ఘమాయుః.
ఓం రాజాధిరాజ.
రాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం.